చిలకలూరిపేటలోని భోగీరుబాగు పక్కన కాపు సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన కాపు సంఘాల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం భారీగా నిర్వహించారు. ఆత్మీయ సమ్మేళనంలో ఆటపాటలతోటి కాపు పెద్దలు, జనసేన పార్టీ సమన్వయకర్త తోట రాజ రమేష్ ఇచ్చిన స్పీచ్లతోటి మారుమ్రోగిన ఆత్మీయ సమ్మేళనం. ఆత్మీయ సమ్మేళనంలో చిలకలూరుపేట పట్టణంలోని కాపు కుటుంబ సభ్యులందరూ పాల్గొని భోజన కార్యక్రమాలు స్వీకరించి జయప్రదం చేశారు.
అలాగే.
అంటే ఇంకొక మాట కూడా, పక్క వారిని కూడా ఆదరించి పక్క వారిని కూడా కాపు కాసేటువంటి కాపు సామాజిక వర్గం నుంచి ఈ రోజు రాజకీయాల్లో ఒక ఉన్నతమైన స్థానానికి దేశం నలుమూలలను అనిపిస్తున్న పేరు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పేరు. పవన్ కళ్యాణ్ గారు పార్టీని స్థాపించి పది సంవత్సరాలైనప్పటికీ ఇంకొక పది సంవత్సరాల పాటు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, దేశ భవిష్యత్తు కోసం ఈరోజు రాజకీయాల్లో ఉన్నారంటే ఒక అడుగు తగ్గి కూడా ఈరోజు ఈ రాష్ట్రానికి సేవలు చేస్తారంటే ఒక్కసారి ఆలోచన చేయాలి. పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన ఏంటనేది. మనం కేవలం కాపు వన సమాధానానికి వచ్చి ఈ ఒక రోజుకు వచ్చి మనం అందరం కలిసి ఒక భోజనం చేసి వెళ్ళిపోయే పరిస్థితి కాకుండా మూడు వందల అరవై ఐదు రోజులు మనతో పాటు ఏదైతే వంగవీటి మోహన్ రంగా గారు ఆ రోజు ప్రాణాలు విడిచింది, ఎందుకు విడిచారంటే బడుగు బలహీన వర్గాల కోసం ఆ రోజు ఆయన ప్రాణత్యాగం చేయడం జరిగింది. అటువంటి బడుగు బలహీన వర్గాలని మనం అందరం కలుపుకొని పోయినప్పుడే మన కాపు సోదరులు కావచ్చు, కాపులు కావచ్చు, రాజ్యాధికారం వచ్చింది అనేది ఒక ఉద్దేశంతో ఈరోజు మేము జనసేన పార్టీలో పనిచేస్తున్నాం. కాపు సామాజిక వర్గానికి ముఖ్యంగా చిలకలూరిపేటలో గతంలో మల్లెల సత్యనారాయణ గారు కావచ్చు, రాజేష్ నాయుడు గారు కావచ్చు, ఇప్పుడు మన సుబ్బారావు గారు అన్నగారు, చరణ్ తేజ గారి యొక్క ఈ వీరు కాపు సోదరులు కావచ్చు, మిగతా వర్గాలకి ఏ కష్టం వచ్చినా నేను దగ్గరగా చూసేటువంటి వ్యక్తులు వీళ్ళు. ఆర్థికంగా కాను చాలా మూలనుండి సేవా కార్యక్రమాలు ఈరోజు మన చిలకలూరిపేటలో చేయడం చాలా గర్వకారణంగా నేను ఈరోజు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా.